శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. గీతా సూక్తుల్లో భాగంగా మరి 4వ అధ్యాయంలోనే ఒక ముఖ్యమైన శ్లోకం అండి ఇది. ఇదేంటంటే ఇది వర్ణ విభాగం గురించి చాలా పెద్ద తర్క వితర్కాలకు కూడా కారణమైన శ్లోకం ఇది. ఏంటంటే అది 13వ శ్లోకం అండి ఇది. ఏంటంటే ఆయన కృష్ణ పరమాత్మే చెప్పాడండి, చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః తస్య కర్తారమపి మాం విద్యకర్తారమవ్యయం. ఇదండి. దీంట్లో ఏంటంటే చాతుర్వర్ణాలను నేనే సృష్టించాను. దేన్ని బట్టి సృష్టించాను? గుణకర్మలను బట్టి సృష్టించాను. గుణాలు వాళ్ళ యొక్క బుద్ధులు, కర్మలు వాళ్ళు చేసే పనులు. ఇక్కడ దీని మీద ఎన్నో చాలా విమర్శలు అవి ఉన్నాయి. ఇది ఈ వర్ణాశ్రమ వర్ణాలు అనేవి జన్మతో వస్తాయా, కర్మతో వస్తాయా? అబ్బే కర్మణ ఇదేంటి జన్మ నా జాయతే శూద్ర కర్మణ ద్విజ ఉచ్యతే అని, అందరూ శూద్రులేనని, కర్మలను బట్టే బ్రాహ్మలు, ఇలా రకరకాలుగా చెప్పారు. కానీ మనం ఆలోచించినట్లయితే ఈ పుట్టుకతో వచ్చే కొన్ని ఉంటాయండి. గుణాలంటే ఏంటంటే ఇక్కడ జీన్స్ అంటాం మనం. క్షత్రియుడు క్షత్రియుడే, వాడు కుల వర్ణ సంకరం అయితే మనం చెప్పలేం, కానీ ఉన్నంతకాలం వర్ణాన్ని కాపాడుకున్నంతకాలం ఆ లక్షణాలు ఆ పిల్లలకు వస్తాయి. బ్రాహ్మడైనా క్షత్రియుడైనా వైశ్యుడైనా ఆ లక్షణాలు ఎక్కడికి పోవు. ఆ కర్మలు వాడు చేస్తున్నాడా అంటే అప్పుడు చేశాడు చాలా కాలం, ఇప్పుడు ఎవరు చేయటల్లా. ఇప్పుడు బ్రాహ్మణ వృత్తి ఎవరు చేస్తున్నాడు? చేస్తే భయపడుతున్నారు. చివరికి ఆ పురోహితం చేసేవాడికి ఆడపిల్లని కూడా ఇట్లా పెళ్ళిళ్ళు అవట్లే. ఇంకా పురోహితం ఎవడు చేస్తాడంటే బ్రాహ్మడు, వాడు కూడా ఇతర వృత్తులకు సాఫ్ట్వేర్లుగా వాడు తెలివితేటలు బట్టి ఇతర ఉద్యోగాల్లోకి వెళ్ళిపోతున్నారు. మరి వాటికి శ్లోకం ఎంతవరకు అన్వయిస్తుంది అంటే చెప్పలేం మనం. ఒకప్పుడు ఉంది, ఒకప్పుడు ఎవడి కర్మను ఎవడి గుణాన్ని బట్టి ఎవడి వృత్తిని బట్టి వాడు చేశాడు. అదేంటంటే అసలు ఆ వృత్తి చేస్తే నువ్వు చచ్చిపోరా అన్నాడు ఎవరు? భగవద్గీతలో ఆయన అన్నాడండి. ఏమనంటే నీ యొక్క వృత్తిని కనుక మానేసి ఇతర వృత్తిలో కనుక నువ్వు వెళ్ళేట్లయితే దానికంటే నువ్వు మరణించడం మంచిదని కూడా చాలా ఖచ్చితంగా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. మరి ఇప్పుడు ఇవాళ ఆ పరిస్థితి మనకు కనపట్టలేదు కాబట్టి మరి ఇంకా మనం ఆలోచిస్తే వర్ణం అంటే రంగు అని చెప్పుకోవచ్చండి. రంగు అంటే ఏంటనమాట? మన శరీరానికి ఉండే రంగు అది కాదు. పోనీ ఇంకో రకంగా చెప్పుకోవాలన్నట్లయితే వర్ణం అంటే ఏంటంటేనండి, ఇవి చూడండి మనకు సత్వగుణ రజస్తమో గుణాలు, ఈ మూడు, ఇవి కూడా వర్ణం కింద, వీటిని బట్టే వర్ణాలు వస్తాయి. సత్వగుణం రజోగుణం గలవాడు, సత్వగుణం పూర్తిగా గలవాడు బ్రాహ్మణుడుగా ఉండాలని, సత్వరజోగుణాలు క్షత్రియుడు, మళ్ళీ రజోగుణం పూర్తిగా ఉన్నవాడు వైశ్యుడు, తమో గుణం ఉన్నవాడు చాతుర్వర్ణ్యం. ఇట్లాగా ఈ మూడు వీటికి గుణాలకి 4 వర్ణాలకి కూడా మనం పెద్దవాళ్ళు అనుబంధంగా చెప్పటం జరిగిందండి. అందువల్ల మనం గమనించాల్సింది ఏంటంటే చాతుర్వర్ణ్యమయా సృష్టి అనేది భగవంతుడు చేసినప్పటికీ దాన్ని పట్టుకొని ఇవాళ అసలు వర్ణ వ్యవస్థ మారిపోయింది. ఇవాళ గ్లోబలైజేషన్లో వివాహాలు ఎంతోమంది ఇతర వర్ణాలు చేసుకుంటున్నారు, ఇతర మతాలు చేసుకుంటున్నారు. ఈ పరిస్థితిలో మనం మరి ఏం చేయాలి అన్నట్లయితే ఈ భగవద్గీతలో చెప్పినప్పటికీ కూడా వీటిని మనం ఎంతవరకు అనుసరిస్తున్నాము అంటే మన ఇష్టాన్ని బట్టే మనం ప్రవర్తిస్తున్నాం. అందువల్ల ఏంటంటే ఇవన్నీ కూడా ఆయన సృష్టించాడు అని ఒకప్పుడు చెప్పుకున్నప్పటికీ కూడా ఇవాళ ఈ వర్ణ ధర్మాలను ఎవరూ చాలా వరకు పాటించడం లేదు. కాబట్టి దాని గురించి ఇంకా ఈ కాలంలో కూడా వీళ్ళు అగ్రవర్ణాలు, వీళ్ళు అగ్రవర్ణం ఇది కాదండి. ఇవాళ మనం ఏదైనా సాయం చేయాలంటే పేదవాళ్ళకి చేయాలి. అది ఏ వర్ణంలో అయినా పేదవాళ్ళు ఉన్నారు. ఆర్థికంగా వెనుకబడి సహాయాలు చేయాలి. కానీ ఇంకా ఇప్పటికీ కూడా ఈ యొక్క రిజర్వేషన్లు, ఈ కులాలను బట్టి చేసే రిజర్వేషన్లు, మతాలను బట్టి చేసే రిజర్వేషన్లు మంచిది కాదేమోనని నాకు ఇప్పటికి కూడా అనిపిస్తున్నది. అందువల్ల ఏంటంటే ఆర్థికంగా పేదవాడు ప్రతి వర్ణంలో ఉన్నాడు, ప్రతి మతంలోనూ ఉన్నాడు. ఆ పేదవాళ్ళకి చేస్తే కొంతవరకు మనకు ఉపయోగం అవుతుందేమో అని మనవి చేస్తూ స్వస్తి.